నారాయణపేట జిల్లా మరికల్ మండలం పసుపుల గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో బుధవారం రాత్రి కురిసిన వర్షానికి పాఠశాల ప్రాంగణం నీట మునిగింది. దీంతో పాఠశాలకు గురువారం సెలవు ప్రకటించారు. ఈ విషయానికి తెలుసుకున్న ఏఈ ప్రవీణ్ కుమార్, ఎంపిడివో కొండన్న, ఎంపీఓ పవని, ఎంఈఓ కరీముల్లా పాఠశాలను పరిశీలించారు. ఈ పాఠశాలలో ముప్పై ఒకటి మంది విద్యార్థులు ఉన్నారని ఈ వర్షాకాలం ప్రారంభం నుండి వరుసగా నీట మునగడం ఐదవసారని గ్రామస్తులు వాపోతున్నారు. దీనిపై స్పందించి వెంటనే అధికారులు చర్యలు చేపట్టి తిరిగి స్కూలు నీటిలో ఉండకుండా చూడాలని విద్యార్థుల తల్లిదండ్రులు అధికారులును స్థానిక ఎమ్మెల్యేను కోరుతున్నారు.
చెప్పండి. ఆ! దీని సొల్యూషన్ ఏం చేస్తున్నారు వాటర్‌ది?
ఆ, ఈరోజు అంటే ఈరోజు మన పసుపుల గ్రామం లోపల నేను ఎంపీడీఓ గారు, తర్వాత ఎంపీ గారు, ఏ గారు పరిశీలించినాము. వర్షం నీళ్ళ కొరకు కాంపౌండ్లో మొత్తం నీళ్ళు ఆగినవి. దీనివల్ల ఎందుకంటే పిల్లలకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ రోజు కొరకు అయితే తాత్కాలికంగా ఆ, పిల్లలకు సెలవు ప్రకటించినాము. అదేవిధంగా ఈ స్కూల్ కొన్ని రోజులకు తాత్కాలికంగా మన మహిళా మండలి బిల్డింగ్ ఉంది, అందులో కొన్ని రోజులు నడిపించుకోవడానికి కొరకు నిర్ణయం చేసినాము. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఈ నీళ్లు పో- పోవడానికి కొరకు ప్లాన్ వేసి గవర్నమెంట్ మన కలెక్టర్ గారికి ఎస్టిమేషన్ వేసి ఆ నీళ్లు కిందికి అంటే మోరీ పర్మనెంట్గా సొల్యూషన్ అయ్యేటట్లుగా ఎస్టిమేషన్ వేసి కలెక్టర్ గారికి నివేదిస్తాము. ఆ కలెక్టర్ గారిని శాంక్షన్ వచ్చిన తర్వాత ఆ మోరీ అనేది క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ స్కూల్ అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా నడుస్తుంది.
Okay sir. Sir, ఎంఈ గారు, ఇప్పుడు ఈ పాఠశాల పరిస్థితి ఇలా ఉంది కదా, దీన్ని మీరు ఏం పరిష్కరించాలని అనుకుంటున్నారు చూసిన తర్వాత?
ఆ! ఆ! అంటే మేడం, హెచ్ఎం మేడం ఇన్ఫార్మ్ చేసిన వెంటనే మేము ఎండిఓ, ఎంఆర్ఓ ఎంఆర్ఓ సారు వచ్చి విజిట్ చేయడం జరిగింది.
ఆ!
ఇక్కడ ఏమంటే డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నందువల్ల ఆ నీళ్లు స్కూల్లోనే జామ్ అయిపోతుంది. మరి ఊరోళ్ళు కూడా తన శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. ఆ మోటార్ పెట్టి పంపు పంపు మోటార్ పెట్టి ఆ నీళ్లు బయటికి ఆ, తీస్తున్నారు. తీసినా కానీ మళ్ళీ వర్షం పడితే మళ్ళీ నీళ్లు జామ్ అవుతుంది. కాబట్టి ఇది కలెక్టర్ దు- దృష్టికి తీసుకుపోవాలని మేము ఆలోచించినాము. అంతవరకు ప్రత్యామ్నాయంగా ఒక ఏముంది మేడం,
మహిళా సమాఖ్య.
మలే మహిళా సమైక్య బిల్డింగ్ ఒకటి ఉంది. ఆ బిల్డింగ్లో కొంచెం వసతులు సరిగా లేవు. అది సమకూర్చి దాంట్లో టెంపరీగా పిల్లలకు షిఫ్ట్ చేయాలని ఆలోచిస్తున్నాం.
Okay. Thank you sir.
Thank
Madam, పాఠశాలకు ఇలా వర్షం నీరు రావడం ఎన్నోసారి మేడం?
ఇది ప్రతి ఇయర్ ఇలాగే వస్తుంది. అయితే కొంచెము పక్కన ఒక ఖాళీ స్థలం ఉండేది. దానిలోకి వాటర్ అనేది వెళ్ళిపోయేది.
హ్మ్.
అయితే అక్కడి నుంచి మనకు పాములు, పురుగులు రావడం వల్ల దాన్ని కూడా మనము గ్రామ పంచాయతీ నుంచి అక్కడ మూ వాళ్ళకి చెప్పేసి ఆహ్, మూయించేసినాము. వాళ్ళు ఏమైతుంది అంటే ఇక్కడ ఎక్కడ కూడా నాలుగు దిక్కుల నుంచి హైట్ ఉండడం వల్ల మనకు బయట నీళ్ళు అనేటివి స్కూల్లోకి వచ్చేవి.
అవును.
అయితే ఈ ప్రాబ్లం నుంచి సాల్వ్ కావడానికి మనం ఈ కంపౌండ్ అనేది ఒకటి తీసుకొచ్చినాం.
ఆ! మేడం.
అయితే ఇప్పుడు బయట నీళ్లు లోపలికి రావడం ఆగిపోయింది, కానీ లోపల ఉన్న నీళ్లు ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ లేక అక్కడ లోపలనే ఆగిపోవడం అనేది జరుగుతుంది.
ఆ! మేడం. దీన్ని మీ ఇప్పుడు అధికారులు ఏమంటున్నారు మేడం దీని గురించి?
దీనికి డ్రైనేజ్ సిస్టమ్ అనేది కొంచెం చేస్తేనే ప్రాబ్లం. స్కూల్ బిల్డింగ్ అన్ని అంత బాగుంది, జస్ట్ డ్రైనేజ్ సిస్టమ్ ఒక్కటి కావాలి దీనికి.
ఆ! మేడం. ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు madam?
Thirty one.
Thirty one students. Madam, ఇప్పుడు ఈరోజు స్కూల్ని వదిలేసిండ్రా మేడం పిల్లలకి?
అవును.
అంటే ఎంఈఓ గారి ఆదేశాలా?
అవును.
మేడం, ఇంకొకటి, ఇప్పుడు ప్రస్తుతం బిల్డింగ్ ఇట్లే ఉంటుంది కదా, మళ్ళీ దీన్ని ఎక్కడ షిఫ్ట్ చేయాలనుకుంటున్నారు మీరు ఇది ప్రాబ్లం పోయే వరకు?
అదే ఇక్కడ ఉన్న మన సౌకర్యాలను బట్టి మహిళా సంఘం కానీ ఎస్సీ కమ్యూనిటీ హాల్ కానీ అది చూసి దాంట్లో మహిళా సంఘం వీలుగా ఉన్నది కాబట్టి అక్కడ షిఫ్ట్ చేయాలని.
Okay, thank you madam. అన్న, ఈ పసుపుల గ్రామంలో ఈ పాఠశాలకు ఎన్నిసార్లు ఇలా జరగడం జరిగింది?
దాదాపు ఆరు నుంచి ఏడు సార్లు వాటర్ మోటార్లో పెట్టి పంపింగ్ నీరు పంపింగ్ చేయడం జరిగింది.
ఆ!
మరి రాత్రి కురిసిన భారీ వర్షానికి ఇది చెరువులాగా అయిపోయింది.
హ్మ్. అంటే ఇంతకు మొదలు
దీనికి వేరే ఈ చుట్టుముట్టు ఇంతకుముందు ఈ స్కూల్ వెనకాల ఒక పెద్ద గుంత ఉండే, నీటి గుంత.
ఆ!
దాన్ని గ్రామ పంచాయతీ పంచాయతీ సెక్రటరీ వాళ్ళ అందరు కల్పించుకొని, మేము గ్రామస్తులు అందరు కల్పించుకొని దాన్ని పూర్తి చేయడం జరిగింది. దానివల్ల కూడా ఏమైందంటే పాములు అవన్నీ స్కూల్లోకి వస్తున్నాయి, పిల్లలకి ఇబ్బందులు అయితే ఉన్నాయి, దాన్ని పూర్తి చేయడం జరిగింది.
హ్మ్.
దాని ప్రభావం ఈ స్కూల్లో వాటర్ ఆడుతున్నాయి అన్నట్టు. అయితే స్కూల్ చుట్టుముట్టు ఉన్నాయి మొత్తం ఇండ్లు హైట్ మీద కట్టుకున్నారు, స్కూల్ డౌన్లోకి అయింది. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కట్టిన స్కూల్ అది, అది డౌన్లోకి అయింది.
ఆ! హ్మ్.
ఇక మొత్తం రోడ్డు కావచ్చు, చుట్టుముట్టు మొత్తం ఇండ్లు కావచ్చు, అన్ని హైట్ అయినాయి. నీళ్ళు ఇక్కడ నీళ్ళు ఆగిపోయేది చెరువులాగా అయిపోతుంది.
హ్మ్.
ఇంతవరకు దాదాపు ఒక ఆరేడు సార్లు పంపింగ్ చేసినాం. అయినప్పటికీ ఇది ప్రత్యే ఇది దీనికి ప్రత్యామ్నాయంగా వేరే దీన్ని కూలగొట్టి కొత్త స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ చేయడం తప్ప వేరే ప్రత్యామ్నాయ మార్గం అయితే ఏం లేదు. ఎన్ని రోజులు కొట్టినా పక్కన ఏమైంది, పొలాలు ఉన్నాయి, పొలాలలో కూడా నష్టం నష్టం అవుతుందని వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, కలెక్టర్ జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, తక్షణమే మా గ్రామానికి ఒక స్కూల్ మంజూరు చేస్తే బాగుంటుందని మా గ్రామస్తులను కోరుతున్నాం.
హ్మ్.
ఇంకోటి స్కూల్ బిల్డింగ్ కూడా కరెక్ట్ లేక పిల్లలందరినీ మరికల్ ప్రైవేట్ స్కూల్కి పంపించడం జరుగుతుంది.
హ్మ్.
ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని స్కూల్ స్ట్రెంత్ పెంచుకోవాలి, స్కూల్లో బడి మా ఊర్లో కూడా ఒక బడి నడిపించాలనే ఉద్దేశం ఉంటే కనుక గవర్నమెంట్ ఎమ్మెల్యే కావచ్చు, కలెక్టర్ కావచ్చు, దాన్ని దృష్టిలో ఉంచుకొని మాకు స్కూల్ మంజూరు చేయాలని కోరుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఇదంటే ఇంకా క్లీన్ చేయించుకోవాలి, క్లీన్ చేపియాలి.
ఈ వర్షాకాలం మొత్తం మీనే పెట్టి
అదే అదే అందుకొరకు క్లీన్ చేయించి సాఫ్ చేయించుకోవాలి. వస్తారు ఏ ఎంపీ గారు వస్తారు. ఒక నిమిషం వస్తుంది.
ఇది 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 ఒకటే ఉంది.
ఇంకా ఏమన్నా ఉంటే చూద్దాం. శేఖర్, ఇంకా బిల్డింగ్లు ఇది ఒకటి తప్ప ఇంకేమైనా ఉన్నాయా?
ఇది ఒకటి సార్ ఆప్షన్.
ఇది ఒకటే, ఇది ఒకటే. లోపల నీట్గా ఉంది, తెరువు ఉండదు, తెరువు లోపల నీట్గా ఉంది సార్.
చూడండి, చూద్దాం. ఏదైతే టాయిలెట్స్ కూడా ఉన్నట్టున్నాయి, టాయిలెట్స్ కూడా ఉన్నాయి కాబట్టి.
అది కొద్దిగా రిపేర్ చేసుకోవాలి మనం.
నాన్ ఫంక్షనింగ్ ఉన్నాయి సార్, అవి కరెక్ట్ వర్కింగ్ లేవు.
చేసుకో చేసుకోవాలి.
ఎందుకంటే మనకి అది- అది అది అయిపోయే వరకు అది చేసుకుంటూనే వస్తుంది. ఆ గ్రామ పంచాయతీ కూడా కంప్లీట్ కాలేదు కదా, కంప్లీట్ కాలేదు, హ్యాండ్ ఓవర్ కాలేదు.
సార్, అది దూరం అవుతుంది సార్, పిల్లలు చిన్న పిల్లలకి ఇబ్బంది అవుతుంది పోతే.
హ్యాండ్ ఓవర్
ఎవరు ఉండరు, చేయరు.
అంటే అట్లా కాదా? డస్ట్ చేస్తే ఏమవుతుంది? కాస్ట్ అవుతుంది. మళ్ళీ మనకి ఆడ కూడా డస్ట్ ఇంతకుముందు వేయించినాం.
సిమెంట్ వేస్తే సిమెంట్ లేకుండా డస్ట్ కాస్ట్ ఏమైతుంది? సిమెంట్ ఒకటే లేకుండా సిమెంట్ కలిపేసేస్తే
సిమెంట్ ఒకటి లేకుండా మిక్సింగ్.
డస్ట్ కాంక్రీట్ కూడా వేస్తే కాదా?
కాంక్రీట్ ఏంటున్నా.
నేను అదే
డస్ట్ మెటల్ రెండు కలుపుకొని మిక్స్ ఉంటుంది కదా, దాంట్లో సిమెంట్ వేస్తే అయిపో
అది వేయండి పర్మనెంట్.
నేనేం చెప్తాను శేఖర్, నువ్వు ఆ రోడ్ల కాడికి మీద మన్ను తీసినావు అనుకో, సీసీ రోడ్ క్లీన్ అవుతుంది.
మన్ను మన్ను తీయాలి.
బ్లేడ్ పెట్టించండి ఫస్ట్.
మెయిన్ మన్ను. నేను అదే చెప్తున్నా, నేను అదే
బ్లేడ్ పెడితే బ్లేడ్ పెడితే
బ్లేడ్ పెట్టాలి.
కింద సీసీ రోడ్డు ఉంది.
మొత్తం పోతుంది కదా.
సీసీ రోడ్డు ఉంది, సీసీ రోడ్డు గుంతలు పడలే, ఎక్కడో తోట పడ్డది, అది ఇబ్బంది లేదు. మన్ను తీసేస్తే నీకు గుంతలు నీళ్ళే ఆగవు.
కాంక్రీట్ మిక్స్ చేపిస్తే టెంపరీగా అవుతుంది. మొత్తం వేసినంత పైసలు లేవు.
అవి పోయినాయి.
టెంపరీ అనేసి ఈ లెవెల్ చేయాలి. ఆ లెవెల్ ఈ లెవెల్
మిగతా
ఈ లెవెల్కి చేస్తే అయిపోతుంది.
మన్ను తీపిస్తే అయిపోయింది ఫస్ట్. మన్ను తీపిస్తే మన గుంతలు ఎన్నది కూడా తెలుస్తుంది.
నువ్వు
దాంట్లో చూద్దామని కొంచెం కొత్తగా ఉంది.
కేజీబీ స్కూల్ చేసినప్పుడు సార్ అదే సార్ అర్ధ గంట సేపులే. అయితే నీళ్ళు మనం ఇంతకుముందు నీళ్ళు లోపల పోకూడదని ప్రొటెక్షన్ వాళ్ళు కట్టారు. అయినా కూడా ఆ అందులో వర్షం నీళ్ళు ఉండే ఊటకెళ్ళి ఊటకెళ్ళి వస్తుంది, ఊట ఇంకెళ్ళి వస్తుంది. ఇప్పుడు పర్మనెంట్ సొల్యూషన్ అంటే ఇప్పుడు ఊరికి డ్రైన్ తీసుకుపోయి ఊరికి నాలుగు వందల మీటర్లు ఉంటుంది. ఈ నుంచి ఊరికి ఆ నీళ్ళు ఇట్లా మొత్తం వచ్చేటట్టు చేయాలి సార్. ఊరు పెట్టి ఇది మనం ఎస్టిమేషన్ ఏమని చెప్పినాం ఏ గారికి ఎస్టిమేషన్ వేసినా కలెక్టర్ గారు ప్రపోజల్ పంపిస్తాం. అది తెస్తే అంతవరకు తాత్కాలికంగా మహిళా మండలి బిల్డింగ్ ఉంది, దాంట్లో పెట్టి
నష్టం లేదు, ఇదంతా కలిసి ఇంకా సార్ తెలుసు
నష్టం లేదు.
ఇది ఈ వరకు సరిపోతాయి, ఇంకా ముందర పోవాలి.
వీటి వరకు వేసినా ఈ నుంచి వెళ్ళిపోతుంది. ముందు లాస్ట్ ఆడి వరకు వేస్తే అయిపోయింది.
మోడీ సార్ భయ్యా.
గ్రామ పంచాయతీ కాస్ట్ కాలేదు.
అంతవరకు కాదు. ఇంతవరకు అయితే మనం ఇప్పుడు ట్రై చేసి తెప్పించుకోవచ్చు.
ఈ కొద్ది ముందర తర్వాత రన్ చేసుకుంటాం కదా.
తర్వాత చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇంతవరకు మనం చేయడానికి వీలు
దాని డ్రైన్ వచ్చిన తర్వాత దానికి మళ్ళీ లింక్ వస్తుంది, లింక్ వస్తుంది, తర్వాత మళ్ళీ శాంక్షన్ వస్తుంది.
లింకు అంటే ఒకటి కాలువ వస్తుంది. ఈ మనుషులు లేని కాడల్లా కాలువలు కట్టుకుంటా పోరు.
అందుకే ప్రస్తుతం
వన్ బై ఫోర్ ఆడుంది by four hundred meter one by four one by
అదే చెప్తున్నా, రెండు ఎయిట్ ఆడుంది, ఎయిట్ ఆడుంది. మా స్కూల్ కరెక్ట్ ఆ స్తంభం దగ్గర ఎయిట్ స్కూల్ స్టార్టింగ్ దగ్గర.
అవునులే.
ఫోర్ హండ్రెడ్ మీటర్స్
ఆ.
కొద్దిగా.
డ్రైన్ ఎక్కించేసి ఓపెన్ డ్రైన్ కట్టేసి.
ఈ వాటర్ ఈడన నీళ్ళు నిలుస్తుందా? ఇది ఆ, ఈడ వాటర్
ఇప్పుడు ఈ వాటర్ వచ్చేది ఎక్కడ ఇది?
ఆ పొలం పొలం నీళ్ళు అవన్నీ
పీల్చుకుంటుందా?
నీళ్ళు వెళ్ళిపోతాయి.
అవి పొలం
ఇవన్నీ పొలం
ఇది కూడా పీల్వదా?
అదే కదా, వేరే అన్ని పొలాల వల్ల
నీళ్ళు, పొలం నీళ్ళు అవి వేరే వాళ్ళ నారాయణ రెడ్డి అని ఆ పొలం నీళ్ళు, ఆ పొలం నీళ్ళు అన్నీ వచ్చి ఈ సైడ్ పాయింట్ వెళ్ళిపోతాయి.
అంటే మీకు ఇట్లా కలుస్తుంది.
ఈ సైడ్ పాయింట్ వెళ్ళిపోతే అందులో కలిసిపోతాయని దాంట్లో పోతాయి. ఇతర అయితే పూరా మళ్ళీ తీయాల్సి వస్తుంది.
అదే ఆడ వరకు తెప్పిస్తే అయిపోయా, ఆడ వరకు తెప్పిస్తే.
వీడి వరకు తెచ్చి ఇస్తే మనకు ఆల్రెడీ అయిపోతాయి.
అయితే ఈడ ఒకటి ఇప్పుడు మనం ఇంత దాకా నాలుగు వందల.